హాయ్ హలో అండి, welcome to our channel. మన ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. ఈ వీడియో ఎందుకు ఎవరి కోసం అంటే, మన Kuwait కొత్తగా వచ్చిన వాళ్ళ కోసం, వాళ్ళు అడిగే డౌట్లు క్లియర్ చేయడం కోసం అయితే నేను ఈ వీడియో పెడుతున్నాను. అది ఏంటి అంటే, Kuwait ఇంట్లో ఫోన్ అయితే మాట్లాడుకోవచ్చా అని చెప్పి అయితే కొంతమంది సిస్టర్లు అయితే మనకు కామెంట్ అయితే పెట్టారు. వాళ్ళ కోసమేనండి ఈ వీడియో అనేది. ఫోన్ మాట్లాడుకోవచ్చా అంటే అన్ని ఇల్లులు ఒకలా అయితే ఉండవు. కొంతమంది ఏం మాట్లాడరు, వాళ్ళు ఎదురుగా మాట్లాడుకున్నా సరే అసలు ఏం మాట్లాడరు. కొంతమంది అయితే మాట్లాడద్దు, ఇప్పుడు కొద్దిసేపు ఆగు, తర్వాత మేము వెళ్ళిపోయాక మాట్లాడుకో అంటారు. కానీ కొంతమంది అసలు ఫోన్ అనేది ముట్టుకోద్దు అంటారు. మనం ఎక్కడ పడుకుంటామో అక్కడే మంచం మీద వదిలేసి రమ్మంటారు. పని అయ్యేదాకా పొద్దున్న వచ్చిన మనిషి నైట్ వెళ్ళే వరకు కూడా ఫోన్ ముట్టుకోవద్దు అంటారు. కానీ ఒక్కొక్క ఇల్లు ఉంటే చాలా ఫ్రీగా వదిలేస్తారు. మనం ఫోన్ ఎంతసేపు చూసుకున్నా ఏం మాట్లాడరు. వాళ్ళకి అనుమానం, వాళ్ళు ఎదురుగా ఫోన్ పట్టుకొని తిరిగినా వాళ్ళు ఎక్కడ వీడియో తీసేస్తామా, వాళ్ళు ఎక్కడ టిక్టాక్లో పెట్టేస్తామా, ఎక్కడ యూట్యూబ్లో పెట్టేస్తామా అని చెప్పి వాళ్ళు ఎదురుగా అయితే ఫోన్లు అయితే ముట్టుకునేవారు. అంటే ఫోన్ మాట్లాడుకోవచ్చు, మనం బ్లూటూత్ పెట్టేసుకొని, బ్లూటూత్ అయితే చెవులో పెట్టేసుకొని మనం ఫోన్ అనేది ఒక పక్కన పెట్టేసుకొని మనం పని చేసుకుంటా మాట్లాడుకోవచ్చు వాళ్ళకి వినబడకుండా. కానీ వాళ్ళ ఎదురుగా ఫోను చెవి దగ్గర పెట్టుకొని మనం ఫోన్ పట్టుకొని తిరుగుతామంటే మాత్రం అస్సలు ఎవ్వరూ ఊరుకోరు. Kuwait వాళ్ళు ఎవరు కూడా ఊరుకోరు. ఫోన్ అనేది ఒక దగ్గర పెట్టేసి మనం బ్లూటూత్ పెట్టుకొని మాట్లాడుకోవచ్చు. మనకు ఖాళీగా ఉన్నప్పుడు ఒక పక్కన కూర్చొని మనం ఫోన్ చూసుకోవచ్చు. అంతేగాని ఫోన్ పట్టుకొని అయితే ఉంటే మాత్రం ఊరుకోరు. ఒక్కొక్కరు అయితే మన ఫోన్ తీసుకొని చెక్ చేస్తారు కూడా. అంటే వాళ్ళ ఇంట్లో ఎవరి నెంబర్లైనా మన దగ్గర ఉన్నాయా, లేదంటే వాళ్ళ డ్రైవర్ నెంబర్ మన దగ్గర ఉందా, డ్రైవర్ మనం ఏమైనా మాట్లాడుకుంటున్నామా చేస్తున్నామా, వాళ్ళు ఏమైనా మనకైనా తెచ్చి ఇచ్చేస్తున్నారా, మనం ఏమైనా ఏమైనా పెడతామా అని చెప్పి అయితే కొంతమంది ఫోన్ తీసుకొని డైలీ కొత్త మాటలు చెక్ చేస్తూ ఉంటారు. అది మంచి వాళ్ళు కాకపోతే, మంచి వాళ్ళు అయితే అసలు మన ఫోనే ముట్టుకోరు. అసలు మన ఫోన్ ఎలా ఉన్నది అన్నది కూడా వాళ్ళు చూడరు. వాళ్ళు మనం ఏమైనా కెమెరా పెట్టి ఏమైనా వీడియోలు తీసినా చేసినా వాళ్ళు ఏమైనా చూస్తే వాళ్ళు అప్పుడు అడుగుతారు. కానీ అప్పుడు దాకా అయితే మనల్ని అయితే ఏమడగరు, చెప్తారు ముందే ఫోటో తీయొద్దు, వీడియోలు తీయొద్దు, ఇల్లుని పిల్లల్ని మమ్మల్ని వీడియోలు తీయొద్దు, ఫోటోలు తీయొద్దు అని చెప్పి చెప్తూ ఉంటారు. వాళ్ళు చెప్పిన తర్వాత కూడా మనం చేస్తే కనుక అప్పుడైతే వాళ్ళు ఊరుకోరు. వాళ్ళ ఫోన్లో మన వాళ్ళ పిల్లల ఫోటోలు కనిపించినా, లేదంటే వాళ్ళ ఇల్లు అక్కడ ఇక్కడ ఏమైనా సోఫా సెట్లు మంచాలని అయ్యని అని తీసి మనం ఎవరికైనా పెట్టినా కానీ ఊరుకోరు. ఒకవేళ ఎవరైనా పెట్టినా చేసినా వెంటనే డిలీట్ చేసేస్తారు, చేసుకోవాలి. లేదంటే చూసారంటే అసలు ఊరుకోరు. కొంతమంది అయితే ఫోన్ తీసుకొని ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉంటారు, మామూలుగానే అడుగుతారు.
చెక్ చేస్తూ ఉంటారు. దానికోసం వచ్చిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండి ఫోన్ వాడచ్చు, వాడుకోకూడదు అనే ఉండదు. కొంతమందే వాడద్దు ఫోన్, అసలు మాట్లాడద్దు అంటారు, వాళ్ళకి తలపోటు వచ్చేస్తుంది అంటారు. మనం మాట్లాడినా చేసినా జాయిగా అయితే మాట్లాడుకోవచ్చు. వాళ్ళ దగ్గర గట్టిగా మాట్లాడామంటే ఎవరు ఎంత మంచి వాళ్ళైనా ఊరుకోరు, గిరిగిరి గిరిగిరి అంటారు. నేను ఇన్ని సంవత్సరాలు బట్టి చేసినా నన్ను కూడా అప్పుడప్పుడు అంటానే ఉంటారు. అది ఎవరైనా అంటూ ఉంటారు. ఫోన్ అయితే మాట్లాడుకోవచ్చు, అంత మాట్లాడకుండా కొంతమంది అయితే అలా ఉంటారు. కానీ ఇప్పుడు మేము చేసిన వాళ్ళు అయితే బయట చేసిన వాళ్ళు అన్నీ చూసుకొని అయితే మేము వెళ్తాము, వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటి అన్నది. అదే కోచింట్లోకి డైరెక్ట్గా ఇంటికాడ నుండి వచ్చిన వాళ్ళు తెలియదు కదా ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నది. అయినా వీళ్ళని బట్టి మాట్లాడుకోవచ్చు. బ్లూటూత్ ఉంటుంది కాబట్టి మనం ఫోన్ చేసేసుకొని వాళ్ళకి తెలియకుండా ఫోన్ అయితే చేసుకొని పక్కన పెట్టేసుకొని మనం ఫోన్ అయితే మాట్లాడుకోవచ్చు. వాళ్ళ ఎదురుగా ఫోన్ అయితే పట్టుకొని తిరగకూడదు, కానీ మనం అయితే మాట్లాడుకోవచ్చు. దానికోసం కొంతమంది అయితే మనకి కామెంట్లు చేయడం వల్ల నేనైతే కొంతమందికి ఈ మెసేజ్ అనేది వీడియో అనేది పెడుతున్నాను. కొత్తగా వచ్చేవాళ్ళు, అదైనా కొత్తగా వచ్చేవాళ్ళు బ్రదర్స్ సిస్టర్స్, బ్రదర్ మగవాళ్ళకైతే చెప్పవసరం లేదు, మగవాళ్ళు డ్రైవింగ్ కాబట్టి వాళ్ళు డ్రైవింగ్ కార్లో మామాలు వాళ్ళు ఉన్నప్పుడు మాట్లాడకూడదు, వాళ్ళు దిగిపోయాక మాట్లాడుకోవచ్చు. మళ్ళీ మాట్లాడుకుని అది గుద్దేశారు ఇది గుద్దేశారు అంటారు కాబట్టి అది మీకు తెలిసే ఉంటుంది మగవాళ్ళు డ్రైవింగ్ గురించి. ఆడవాళ్ళ కోసం అయితేనే నేను ఈ వీడియో పెడుతున్నాను. కొంతమంది మనల్ని అడిగారు, వాళ్ళ కోసం అయితేనే వీడియో పెడుతున్నాను. మగవాళ్ళ కోసం అయితే మీకు తెలిసే ఉంటుంది కదా డ్రైవింగ్లో ఎలా ఉంటుంది ఏంటన్నది. కొంచెం వచ్చిన తర్వాత కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఓకే అండి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే, బాయ్ అండి.